ప్రతి పేదవాడి సొంతింటి కల నిర్మించుకోవాలి అనే కల ఉంటుంది. వారి కల నెరవేర్చేందుకు తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తుంది అని గుర్రంపోడు మండల మాజీ జెడ్పీటీసీ గాలి రవికుమార్, కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి కంచర్ల వెంకటేశ్వర్ రెడ్డి అన్నారు. శుక్రవారం గుర్రంపోడు మండలంలోని జిన్నాయి చింత గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు మంజూరైన లబ్ధిదారుల ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఖచ్చితంగా మంజూరవుతాయని, రాని వారు కంగారు పడొద్దు అని, అర్హులైన ప్రతి పేదవాడికి ఇండ్లు అందించడమే నాగార్జున సాగర్ ఎమ్మెల్యే కుందూరు జైవీర్ రెడ్డి లక్ష్యమన్నారు. విడతల వారీగా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు వస్తాయని ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ స్వీటీ అర్జున్ రావు, గుర్రంపోడు మాజీ ఉప సర్పంచ్ పగిళ్ళ లాలయ్య, రావుల శ్రీను, కొండలు భూతం తిరుపతి, కట్టెబోయిన వెంకటయ్య, యాసాల సుజాత, పొనుగోటి నరసింహారావు, సుందర్రావు, చిన్న యాదవ్, అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
అర్జున్ బాబు నువ్వు కొట్టు, మీరు కమిటీ సభ్యులు కొట్టు.
కొంతమంది కూలి కూడా వేయచ్చు.
అవి చేతికి కూడా అప్పుతలేవు, చాలా లాగున్నాయి.
ఉన్నాయా కొబ్బరికాయలు?
ఉండే తిరుపతి ఉండే కొట్టపోయినా తిరుపతి తిరుపతి
తిరుపతి తిరుపతి రైతు
పని చేస్తున్నట్టు కాదు, మళ్ళీ వ్యవహారం చేస్తున్నట్టు.
అయితే మనం అయితే బయట అయితే వదలాల్సి
ఫీటు వదులుకోవచ్చు, 2 ఫీట్లు కూడా వదులుకోవచ్చు, వదలాలి.
వదలాల్సి వస్తుంది.
దాని తర్వాత ఇవతల పక్క 6 ఫీట్లు ఉంటారు.
రైట్.
6,000 కాదు,
వేరే లోపలికి రాయా.
అంచు కొట్టు కుటుంబాలు కాదు.
కొట్టు. అలిగిపోయింది, అంత బలంగా ఉంది.
మరి ఆ మనిషికి ఆ మనిషి.